హాయ్, హలో, నమస్తే, welcome back NARESH MOUNI Telugu YouTube channel. ఈరోజు డేట్ వచ్చి ఎయిత్ అక్టోబర్, మంగళవారము. ఆన్లైన్లో తెలుగు ట్రేడింగ్ అయితే జీరో చేసుకున్నా. టైం వచ్చి ఫోర్ అవుతుంది. చలో గో ఆన్లైన్. చలో ఆన్లైన్కి అయితే తెలిపినాం, చూద్దాం బిజినెస్ ఎలా ఉంటుంది ఈరోజు. ఓకే, ఇగో ఫస్ట్ బుకింగ్ నానక్రామ్ కూడా వచ్చిన thirty two kilometers, thirty two point six kilometers three eighty five ఇచ్చిందంటే పదకొండు రూపాయలు లెక్క కిలోమీటర్ ఇచ్చింది. చూడండి అమౌంట్ రేట్ ఎంత దారుణంగా ఉన్నాయో. క్యాష్ కరెక్ట్ ఏమో four seventy four rupees. Commission బరాబర్ తీసుకున్నాడు, మనకి ఇచ్చే అమౌంట్ ఏమో తక్కువ. అట్లా ఇంకోటి ఏంటంటే మనకు ఇది ఇన్సెంటివ్ ఇచ్చింది ఈరోజు. ఆ ట్రిప్పులకి నూట యాభై, మూడు ట్రిప్పులకు వంద, రెండు ట్రిప్పులకు నూట యాభై, రెండు ట్రిప్పులకు రెండు వందల యాభై, రెండు ట్రిప్పులకు నాలుగు వందలు. ఓవరాల్గా అయితే పదిహేను ట్రిప్పులు చేస్తే మనకు వెయ్యి రూపాయలు వస్తుంది. ఆ పదిహేను ట్రిప్పులు కావాలి కదా, చూద్దాం ఎలా అవుతుందో. విప్రో సర్కిల్ కాడ సిఎన్జి కాడికి అయితే వచ్చిన, ఏదో వెహికల్స్ ఉండే సిఎన్జి పెడదామని చూస్తున్నా. సెకండ్ బుకింగ్ నానక్రాముడికి వచ్చినాక సిఎన్జి పెట్టించుకున్నా. దాని తర్వాత బుకింగ్ తీసుకున్నా. Twelve kilometers one fifty seven. So rate అయితే గమనించండి. ఇది ఎక్కడికి వెంకటగిరి జూబ్లీహిల్స్. ఇక్కడ పోయినాక ఒకటి రిజర్వేషన్ బుకింగ్ క్యాన్సిల్ అయ్యి వచ్చింది. Thirty five point eight kilometers forty four minutes time పడుతుంది. ఫోర్ ఎయిటీ సెవెన్ ఇచ్చిండు. ఇది రిజర్వేషన్ కాబట్టి నీకు అంత అమౌంట్ కనపడుతుంది, లేకపోతే కనపడదు అంత. దీని తర్వాత జస్ట్ డ్రాప్ చేయంగానే ఇస్నాపూర్ నుంచే నార్సింగ్ పడింది. నలభై కిలోమీటర్కి ఐదు వందలు. సరే పోన్లే ఖాళీ ఉండడం తీసుకుందామని యాక్సెప్ట్ చేసిన, కస్టమర్ క్యాన్సిల్. అది ఇప్పుడైతే టైం ఏడైంది, పదకొండు వందలు అయింది. ఓకే, ఇప్పుడు వరకు అయితే ఇది ఇంకా తొందరగా ఇంకా డ్రాప్ చేసిన పడేసరికి మంచిగా పడింది, తీసుకుందాం అనుకున్నా, బిస్కెట్ అయింది. ఊబరోడు ఇప్పుడు భారీగా దెబ్బేసిండు. ఇంత భారీగా అంటే ఇస్నాపూర్ సీతా హోటల్ స్వీట్ హార్ట్ హోటల్ నుంచి ఘట్కేసర్ పడింది, ఏడు వందల తొమ్మిది రూపాయలు చూపించింది. కానీ నాకు ఇచ్చింది అరవై రెండు కిలోమీటర్లు ఐదు వందల ఎనిమిది రూపాయలు. ఏ రకంగా ఇచ్చారు చూడండి ఇది అమౌంట్. వేస్ట్ నా కొడుకు. సరే ఇది అసలు రేటేనా అసలుకి?
అరవై ఒక కిలోమీటర్లకి ఐదు వందల ఎనిమిది రూపాయలు. కానీ కస్టమర్ దగ్గర మటుకు క్యాష్ కరెక్ట్ ఏమో బాగా చేసుకున్నాడు, రెండు వందల రూపాయలు కమిషన్ తీసుకున్నాడు. ఏం పీకి పొడిచిండని వాడు, దారుణమైన రేటు ఇది అయితే టూ మచ్ అసలు. మొత్తంకి పటాన్చెరు టు ఘట్కేసర్ చ ఏడు వందల ఆరు రూపాయలు చూపించింది. దీంట్లో ఓపెన్ చేస్తే ఇందో ఏడు వందల తొమ్మిది రూపాయలు నాకు చూపించింది. అప్ అండ్ ఫేర్ ఐదు వందలు ఇచ్చింది. వాడు రీజన్ ఏం పెట్టిండు, your fares lower time because actual drop అంటే ఇప్పుడు నేను ఫాస్ట్గా తీసుకొచ్చానని అమౌంట్ తగ్గించాడు వాడు. డ్రాప్ లొకేషన్ దగ్గర అదే సేమ్ ప్లేస్. అసలు రేటా? ఇప్పుడు వీనితో ఫోన్ చేసి మాట్లాడదామంటే వాడు నాకు నాతో టైంపాస్ చేస్తాడు తప్పనిచ్చి ప్రాబ్లం సాల్వ్ కాదు. ఇంతకుముందు నాకు ఇలా జరిగినాయి ఫైవ్ సిక్స్ టైమ్స్. ఈ కొడుకులు రెండు వందల రూపాయలు కమిషన్ తీసుకున్నాడు. మొక్క లక్ష లక్షలు పెట్టి కారు కొన్నాడు డ్రైవర్ దగ్గర మటుకు దొబ్బుతున్న పైసలు. చాలా దారుణం ఇదైతే. పొద్దున వచ్చి చేస్తే సిఎన్జి ఏమో అయిపోయింది. వన్ సెవెంటీ త్రీ కిలోమీటర్ తిరిగిన ఎంత పదహారు వందలు అయింది. ఇంకా బాగా మోసం చేసాను ఊబర్ ఇప్పుడైతే టూ మచ్ అసలుకి. టైం పదిన్నర అవుతుంది. బుకింగ్ అస్సలు ఒక్క బుకింగ్ పడతలేవు అసలుకి దారుణంగా. ఒకటి రెండు వేల రూపాయలు ఒక ఇండస్ట్రీ పడింది. ఆనందపడే లోపు బాధపడాల్సి వచ్చింది, క్యాన్సిల్ అయిపోయింది అనమాట. ఇప్పుడే కస్టమర్ క్యాన్సిల్. బాలాపూర్ సైడ్ వచ్చిన బడగంపేట నుంచి పడింటే వచ్చిన లొకేషన్కి వచ్చి క్యాన్సిల్ చేసింది. ఎవరు లేరు ఈడ బయట అయితే. బుకింగ్స్ లేదు దానికి ఏదో దేవుడు కనిచ్చాడు అనుకుంటే ఇంటర్సిటీ పాయ పదహారు వందలు కిలోమీటర్ రెండు వందల ఇరవై కిలోమీటర్ తిప్పిన సిఎన్జి అయిపోయింది. తొమ్మిది వందల రూపాయలు సిఎన్జి అయిపోయింది. అగో మళ్ళీ పడుతుంది, మళ్ళీ పడింది. ఇప్పుడు ఫోన్ చేస్తా, సేమ్ కస్టమరు లొకేషన్ మార్చిండు.
కస్టమర్ అయితే ఉన్నాడు. ఫేక్ బుకింగ్ మళ్ళీ క్యాన్సిల్ చేసిండు, మళ్ళీ బుకింగ్ క్యాన్సిల్ చేసిండు. అది పికప్ లొకేషన్ కూడా ఈడే ఉంది, లైవ్ లొకేషన్ కనపడింది. ఇప్పుడు ఏమైంది ఇది? అగో మళ్ళీ పడుతుంది. ఇప్పుడు మళ్ళీ క్యాన్సిల్ చేస్తే మళ్ళీ నాకు బ్లాక్ బోనస్గా అకౌంట్ బ్లాక్ చేస్తాడు. ఇది డ్రాప్ ఎక్కడ? నల్గొండ సైడ్. తీసుకోలే. ఏం చేయాలి ఇప్పుడు? మళ్ళా హోల్డ్లో పడుతుంది. ఇప్పుడు ఆల్రెడీ రెండు సార్లు క్యాన్సిల్ చేసిండు. వీడు ఎందుకు బుక్ చేస్తుండే, ఎందుకు క్యాన్సిల్ చేస్తుండే అసలుకి? లొకేషన్ అయితే ఈడే ఉన్నాడు. వాడు ఏడున్నాడు దొరకబట్టాలి. అటు అవతలకి పోయేసి అటు పోయి చూస్తా, ఆడేమన్నా కార్లు ఉన్నాయా ఏమన్నా చూస్తా. ఆడైతే నాకు లైవ్ లొకేషన్ అయితే పక్కనే కనపడింది కదా, చూద్దాం. కాబట్టి కన్నా ఒక్కటే కస్టమర్ ఫస్ట్ ఒక లొకేషన్ మార్చిండు, మళ్ళీ ఇంకో లొకేషన్ పెట్టిండు. ఆ లొకేషన్కి వచ్చి డ్రాప్ చేసినాక ఏమో ఇవి బుకింగ్సే లేవరా బాబు అనుకుంటే ఈ ఫేక్ బుకింగ్ ఏంట్రా నాయన, అర్థమే కాకుండా పోతుంది. బుకింగ్సే లేవరా బాబు అనుకుంటే ఆగు కాక. ఇప్పుడు నాకు బండి కనపడాలా కాదు. ఇన్ కేసు వాడు ఏడో సందులో ఉన్నాడు. లొకేషన్ అరే పారా నాయనా, ఆగు మళ్ళా పడుతుంది, మళ్ళా పడుతుంది, మళ్ళీ యాక్సెప్ట్ చేసిన. ఇప్పుడు కనుక నాకు హోల్లో పడుతుంది చూడంగా, మళ్ళీ వచ్చింది. లొకేషన్కి వెళ్తా చక్కగా. ఈ లోపల ఇక్కడే ఉంది లొకేషను.
ఈ లోపల ఉంది లొకేషన్. అయితే మళ్ళీ క్యాన్సిల్ చేసిండు. ఇగో మొత్తం మూడు సార్లు. ఏమంటే ఇప్పుడైతే హోల్డ్ ఎందుకు పల్లె ఒకటి రెండు మూడు సార్లు క్యాన్సిల్. ఇక్కడ లొకేషన్ లోపల చూపిస్తుంది మన లైవ్ లొకేషన్. కానీ బైక్ అడ్డం ఉందిగా, పోవడానికి అసలు రూట్ లేనట్లుంది. ఇదే స్టాప్ ఉన్నట్లుందిగా. లొకేషన్ బయట పెట్టి బుక్ చేస్తుండు. అది ఇక్కడైతే ఒక బండి ఉంది. ఈ మనిషి ఉన్నట్టున్నాడు. ఈ మనిషి బైక్లో పోతుండే, ఈయన కాదు. ఇదైతే ఒక బండి ఉంది, మూవ్ వెహికల్ ట్యాక్సీ పెట్టు, బట్ ఎవడో తెలియదు. ఇక్కడైతే ఒక బండి ఉంది. నాకు తెలిసి ఇక్కడే వాళ్ళంతకు వాళ్ళు బుక్ చేస్తారా కాబట్టి కన్నా తెలుస్తలేదు. వీడు ఇంతకుముందు బైక్లో పోయినటోడే, మళ్ళీ మీకు పక్కన పిక్ చూపిస్తాడు. బుక్ చేస్తాడు, క్యాన్సిల్ చేస్తాడు. మళ్ళీ ఇప్పుడు ఏమంటే నాకు పెద్ద వెహికల్ కావాలా, చిన్న వెహికల్ బుక్ బుక్ అవుతలే, పెద్ద వెహికల్ బుక్ అవుతలేదు అని బైక్లో పోతాడు. మొత్తానికి ఏదో స్కామ్ చేయడానికి ఏదో చేసాడు. నేను క్యాన్సిల్ చేసుకోమంటాడు. సరే నేనే క్యాన్సిల్ చేస్తా. నేనే క్యాన్సిల్ చేస్తా. ఇంకా ఏం చేయాలి? వన్ దాంట్లో క్యాన్సిల్ క్యాన్సిల్ దాంట్లో క్యాన్సిల్ చేసేకి వస్తలేదంట. క్యాన్సిల్ చేయండి నాకు ఎందుకు చేసావు భయ అని అడిగిన, అవ్వట్లేదు అంటాడు. నేను క్యాన్సిల్ చేయలే, నాకు క్యాన్సిల్ చేస్తుంటే అవ్వట్లేదు అంటాడు. అంతా ఉల్టా మాడుతుండు. అయితే డ్రైవర్ అని అనిపిస్తుంది నాకైతే. ఇప్పుడు జెన్యున్ కస్టమర్లు అయితే అలా అస్సలు చేయరు. అట్లాంటప్పుడు ఎందుకు పదే పదే అన్నిసార్లు బుక్ చేయడం అని అంటున్నా. వెయిట్ యూనిట్ వాడే క్యాన్సిల్ చేసిండు ఇప్పుడు.
షీ అమ్మ, పదిహేను రూపాయలు వచ్చింది. ఓకే, ఇది మన ఎర్నింగ్స్. పదకొండు అయింది ఇప్పుడే, బాగా ఇది అయిపోయింది. వేస్ట్ ఆఫ్ డే ఈరోజు. తొమ్మిది వందలు సిఎన్జి అంటే మనకు ఒక ఆరు వందలు అయితే, ఏడు వందలు అయితే మనకు వచ్చింది. ఏడు వందలు అంటే సరిపోయింది ఇంకా ఈఎంఐకి దానికి దీనికి. ఓకే, మనకేం లేదు. ఓకే, ఇది ఇవాళ వీడియో. ఇలాంటి వాళ్ళు కొంతమంది కొంతమంది అడిగారు మొన్న ఒకటి ఫేక్ బుకింగ్ వల్ల ఓళ్ళు పడిందండి. ఫేక్ బుకింగ్స్ అంటే ఏంటంటే, ఇప్పుడు కొంతమంది బుకింగ్ నీకేస్తానని మన వాళ్ళే ఒకరినొకరు వేస్తూ వేస్తుంటారు అనమాట. కొంతమంది ఇలాంటి టైంపాస్ గాలి కూడా వేస్తుంటారు బుకింగ్లు. నేను అడిగిన ఇంతకుముందు బైక్లో పోయింది నువ్వే కదా అని, ఆ నేనే అనేసి అన్నాడు. మళ్ళీ క్యాన్సిల్ చేయొచ్చు కదా, చెప్పొచ్చు కదా, సారీ అని చెప్పి పోవచ్చు కదా, మరి నన్ను డిస్టర్బ్ చేయొద్దు ఫోన్ చేసి అని మాట మాట్లాడుతుంది. అవునా పట్టుకొని. ఓకే, ఇది ఇవాళ video. Thank you for watching video. Bye bye.